కనిగిరి రెవెన్యూ డివిజన్ సంబంధించి ప్రజలకు వచ్చే మండల పిల్లలందరికీ నమస్కారం రేపు తొమ్మిదో తేదీన ఉదయం లెవెన్ ఓ క్లాక్కి కాంగ్రెస్ పార్టీ వారు యూరియా సంబంధించి ఆర్టీఓ గారికి రిపోర్టేషన్ ప్రోగ్రామ్ పెట్టారండి ఆ పిలుపునిచ్చారు ఆ పిలుపుకి పోలీస్ పరంగా కనిగిరిలో తట్టి పోల్చే టల్లో ఉందండి కాబట్టి ఎలాంటి ర్యాలీస్ కానివ్వండి ఓరిడుపులు కానివ్వండి లౌడ్ స్పీకర్లు రావడం కానివ్వండి ఫ్లెక్స్ త్రా రావడం కానివ్వండి ప్లే కార్డ్స్ ఎలాంటి వాటికి కూడా పర్మిషన్స్ లేవండి ఓన్లీ పదిహేను మందికి మాత్రమే అది లౌడ్ స్పీటర్ కాని వారు పదిహేను మంది మాత్రమే నేరుగా వచ్చేసి ఆర్టీఓ గారికి రిపేషన్ ఇచ్చుకోవచ్చు అంతవరకే పర్మిషన్ రండి మిగతా వారికి పదిహేను మంది మించి ఎవరు కూడా రాకూడదు కాబట్టి వీళ్ళందరూ గమనించాలా ఈ యొక్క ఆంక్షల్ని అందరూ పాటించాలా ఈ యొక్క ప్రోగ్రామ్కి డ్రోన్ కెమెరాసు వీడియో కెమెరాసు సిసి క్యామ్స్ నిఘా ఉందండి ఎవరైనా సరే ఈ యొక్క చర్యలకు అతిక్రమిస్తే వారిపై గట్టి పోలీస్ యాక్ట్ మరియు ఇతరు యాక్ట్స్ కింద కేసు నమోదు చేపడుతుంది